ఒక అబ్బాయి అలా చిన్న ఉద్యోగి 40 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్న సారు, కళ్ళ ముందే ఈ గుండాలు నా ఇల్లు కూలగొట్టిండ్రు అని చెప్పి నా ఇల్లు చూస్తూ పా అని చెప్పి ఏడుస్తూ ఉంటే పోతున్నాం మేము. పోతుంటే రైట్ సైడ్, మేము పోతున్న రైట్ సైడ్లో ఒక 20 మంది బీర్ సీసాలు పెట్టుకొని తాక్కుంటా వాళ్ళు పోతున్నారా, మీరు ఏం పీకుతారు అన్నట్టుగా చూస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారా మీరు అంటే చూస్తున్నారు. మా వాళ్ళు చూసి అన్న అన్న వాళ్ళే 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 అన్న. ఈ 2 నెలల పాటు దౌర్జన్యం చేసిన వాళ్ళు, మహిళలను అనరాని బూతులు తిట్టిన వాళ్ళు, దుర్మార్గాలు చేసిన వాళ్ళంతా కూడా వీళ్ళు అనగానే పోదాం పా వీడు ఎవడో అడుగుదామని చెప్పి మేము పోయినాం. వాడు తాగుతాడు, వాడు అక్కడ కూర్చొని వాడు లాట్సాప్ లెక్క ఉన్నాడు తప్ప కనీసం ఎంపీ గారు వచ్చిండ్రు సార్ గిట్ల సంగతానికి చెప్పడానికి కూడా రాలేవాడు. నేనన్నా వాడు లేవని కూడా లేత్తలేడు వాడు. నేనన్నా లేపి ఒక్కటి వేసిన నేను. అంటే పోలీసులు ధర్మాన్ని కాపాడడంలో విఫలమైనప్పుడు, రెవెన్యూ అధికారులు ప్రజలకు అండగా ఉండడంలో విఫలమైనప్పుడు, నేను వాళ్ళ ఓటుతో గెలిచిన బిడ్డగా నా కర్తవ్యం కాబట్టి ధర్మాన్ని కాపాడే క్రమంలో, ప్రజలకు ఒక విశ్వాసాన్ని కల్పించే క్రమంలో వాళ్ళ బిడ్డగా నేను తప్పకుండా వాడిని ఒకటి పనిష్మెంట్ ఇచ్చిన. నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, మీరు కనుక, నేను దీన్ని తప్పుగా భావించట్లేదు, నేను ప్రజల పక్షాన నిజమైన బిడ్డగా నిలబడడానికి నేను ఫీల్ అవుతా ఉన్నాను. మీరు మీ రెవెన్యూ అధికారులు, మీ పోలీస్ యంత్రాంగం ప్రజలను కాపాడంలో, ప్రజల ఆస్తులు కాపాడంలో రక్షణ కల్పించడం కనుక మీరు విఫలమైతే తప్పకుండా ప్రజలే తిరుగుబాటు చేసే రోజు వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మీరు సిగ్గుపడాలి. మా మాటలు మేము అంటున్నామని చెప్పి మీకు కోపం రావచ్చు, కానీ మీరు సిగ్గుపడాలి. గిన్ని రోజులుగా గింతమంది గిన్ని దరఖాస్తు ఇచ్చినా కూడా, మీరు గిన్ని కోర్టు తీర్పులు ఇచ్చినప్పటికి కూడా, గింత న్యాయం వాళ్ళ పక్షాన ఉన్నప్పటికి కూడా న్యాయం కాపాడాల్సినటువంటి రెవెన్యూ అధికారులు కానీ, న్యాయం కాపాడవలసిన పోలీస్ యంత్రాంగం కానీ ఇలా అధర్మానికి అండగా ఉండడం అనేది సిగ్గు చేటిది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నేను మరొకసారి చెప్తా ఉన్నా, నా జీవితంలో, నా 25 సంవత్సరాల జీవితంలో నేను ఎవరి మీద చేయెత్తే ప్రయత్నం చేయలేదు. నేను ఒక ఫిల్తీ లాంగ్వేజ్ కూడా మాట్లాడలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు, నేను మళ్ళీ మీకు అడుగుతా ఉన్నా, ఇక్కడ మీ నాయకుల అండదండలతో ఇవి జరుగుతున్నట్టు ప్రచారం అవుతా ఉంది. నిజంగానే నీకు నిజాయితీ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే, ధర్మాన్ని కాపాడేవాడివైతే, ప్రజలను రక్షించేవాడివైతే దీని మీద సంపూర్ణమైన ఎంక్వైరీ చేయమని చెప్పి కోరుతున్నా.